తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మును ఎందుకు ఇలాగు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెదకుచుంటిమని ఆయనతో చెప్పగా, ఆమె మాట్లాడింది. అదే మనం అయితే చెయ్యి ఆడిస్తాం అనమాట ఫస్ట్. ఏంటి, యేసుక్రీస్తు చేసే పనికి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఏంటి ఈయన ఎంత పెద్దలతో మాట్లాడుతున్నాడు అని ఆశ్చర్యపోయి, నువ్వెందుకు ఇలాగ చేసావు అని గద్దించినట్లుగా ఆమె మాట్లాడింది. మేము చాలా దుఃఖపడుతున్నాం నీకోసం. ఆ వెతికినంతసేపు మరి ఎంత ఫీల్ అయ్యి ఉంటారో, ఏమి ఏం ఆలోచన చేసి ఉంటారో మనకు తెలియదంటే చాలా రకాల ఆలోచనలు వెళ్ళి ఉంటాయి. ఈ మిగిలిన పిల్లల్ని ఇంకో దిక్కున పెట్టాలి, లేకపోతే వాళ్ళని వేసుకుని ఒకరిని ఎత్తుకుని ఒకరిని ఈపు మీద ఎట్టుకుని ఇవన్నీ వెతకడం చిన్న విషయం కాదు. చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చి ఉంటుంది. ఈ ఈ విధానంలో వాళ్ళు ఏం ఆలోచన చేసి ఉంటారు? ఏడుగురు పిల్లల్ని వేసుకుని యేసుక్రీస్తుని ఎతకడం ఎన్ని తిట్టుకుని ఉంటారో, లేకపోతే చిన్నప్పుడు విషయాలన్నీ వాళ్ళ అమ్మ గుర్తుకొచ్చి బాగానే ఉంటాడులే ఎక్కడో దిక్కున, ఆయన చెప్పాడు కదా సింహాసనం మీద ఉంటాడు, రాజ్యాన్ని వెళ్తాడు, అది ఇది అన్నారు కదా, ఏం పర్లేదులే అని ఊరుకోవచ్చు కదా. వాళ్ళు వాళ్ళు సాధారణ తల్లిదండ్రులు కనుక సాధారణంగానే వెతికారు. అప్పుడు యేసుక్రీస్తు అన్న మాట చూడండి, నలభై తొమ్మిదో వచనం, ఆయన మీరేల నన్ను వెదకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా. సో అన్న తర్వాత మాటలు అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. దూతగారు ఇన్ని విషయాలు చెప్పారు, పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆయన్ని కన్నది. అసలు ప్రపంచంలో లేని వింత ఆమె గర్భం ద్వారా జరిగింది. పదకొండు సంవత్సరాలుగా, పన్నెండు సంవత్సరాలుగా ఆయన్ని చూస్తూ ఉంది, ఆయన జ్ఞానాన్ని చూస్తూ ఉంది. కానీ ఆయన చెప్పిన మాటలు అర్థం కాలేదు మరియకి. సో కాబట్టి మరియ కూడా యేసుక్రీస్తు గురించి నేర్చుకోవాలి. నాకు అన్నీ తెలుసు యేసుక్రీస్తు కోసం, దూతలు చెప్పారు, ఇంకోటి చెప్పారు, అలా ఇలా లేఖనాలన్నీ తెలుసు నాకు, కనుక ఆయన గురించి నేను ఏదన్నా ఇది చేయగలను అన్నట్టుగా కాదు.